నటుడు సైఫ్ అలీ ఖాన్ పై లీలావతి ఆసుపత్రి వైద్యులు ప్రశంసలు కురిపించారు. రక్తం కారుతున్నా సింహంలా ఆసుపత్రికి వచ్చారని చెప్పారు. ఎలాంటి బెదురు బెరుకు లేకుండా రియల్ హీరోలా కాదు రియల్ హీరోలా కనిపించారని డాక్టర్లు ప్రశంసల జల్లు కురిపించారు. 8 ఏళ్ల కొడుకు తైమూర్ను వెంట పెట్టుకుని అర్ధరాత్రి వేళ చాలా ధైర్యంగా రావడం చూసి ఆశ్చర్యపోయామన్నారు డాక్టర్స్. సైఫ్ అలీ ఖాన్ తాజా హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసిన వైద్యులు అసలు ఏం జరిగిందో వెల్లడించారు. కత్తిదాడిలో సైఫ్ అలీ ఖాన్ కొద్దిలో ప్రాణాపాయం నుంచి బయటపడినట్లుగా వెల్లడించారు. నటుడు సైఫ్ అలీ ఖాన్ పై లీలావతి ఆసుపత్రి వైద్యులు ప్రశంసలు కురిపించారు. రక్తం కారుతున్న సింహంలా ఆసుపత్రికి వచ్చారని చెప్పారు. ఎలాంటి బెదురు బెరుకు లేకుండా రియల్ హీరోలా కాదు రియల్ హీరోలా కనిపించారని డాక్టర్లు ప్రశంసల జల్లు కురిపించారు. 8 ఏళ్ల కొడుకు తైమూర్ను వెంట పెట్టుకుని అర్ధరాత్రి వేళ చాలా ధైర్యంగా రావడం చూసి ఆశ్చర్యపోయామన్నారు. సైఫ్ అలీ ఖాన్ తాజా హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసిన వైద్యులు అసలు ఏం జరిగిందో వెల్లడించారు. కత్తిదాడిలో సైఫ్ అలీ ఖాన్ కొద్దిలో ప్రాణాపాయం నుంచి బయటపడినట్లుగా వెల్లడించారు. వెన్నెముక దగ్గర మరో 2 మిల్లీమీటర్ల లోతుకు కత్తిగాయం అయ్యుంటే ప్రాణాలకే ముప్పొచ్చేదన్నారు. ప్రస్తుతం సైఫ్ అలీ ఖాన్ అన్ని గాయాల నుంచి కోలుకుంటున్నారని చెప్పారు.
साहब का जब हॉस्पिटल आए थे तो मैं वो डॉक्टर था जो उनको फर्स्ट आवर में मिला हूं। पूरा उनका उसमें ब्लड था, but he walked in like a lion and only with his small child, that is 6-7 साल का उनका जो लड़का है, तैमूर है शायद उसका नाम, हाँ, उसके साथ वो वॉक इन किए हैं with so much of this. He is a real hero that way. फिल्मों में हीरोगिरी करना वो सब ठीक है, बट ये घर में आपके ऊपर कोई अटैक हो रहा है एंड आप as a hero you have actually acted and you have come out with such a thing. He is doing presently very well. His parameters have improved. He is being shifted from ICU to a
right, నిన్న జరిగినటువంటి అంటే మొన్న నైట్, నిన్న మిడ్ నైట్ 2 o'clock జరిగినటువంటి ఘటన మనం అందరం చూసాం. ఒక్కసారిగా చలనచిత్ర పరిశ్రమ ఉలిక్కిపడింది. నటుడు సైఫ్ అలీ ఖాన్పై ఒక అగంతకుడు దాడి చేసినటువంటి సిచ్యువేషన్, కత్తితో దాడి చేసినటువంటి పరిస్థితి మనం విజువల్ 1లో చూస్తున్నాం. ఏదైతే సైఫ్ అలీ ఖాన్పై దాడి చేసిన వ్యక్తి ఎవరు అనేది సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కనుగొన్నారు. ఆ విజువల్స్ మనం స్క్రీన్ 1లో చూస్తున్నాం. అసలు ఏం జరిగింది? ఆ గాయం అయినప్పటికీ కూడా తను వీరుడిలా వచ్చాడు హాస్పిటల్కి, కొడుకుని తీసుకొని ఏమాత్రం భయం లేకుండా రక్తం కారుతున్నప్పటికీ కూడా వచ్చారు. త్రుటిలో ప్రమాదం తప్పిందని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. మినిమం 1 వీక్ పాటు బెడ్ రెస్ట్ అవసరం అంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్. పూర్తి అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ద్వారా తెలుసుకుందాం. శ్రీకాంత్,
అసలు గుడ్ ఆఫ్టర్నూన్. ప్రముఖ బాలీవుడ్ నటుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత సైఫ్ అలీ ఖాన్ మీద గుర్తు తెలియని వ్యక్తి దాడి చేసినటువంటి విషయం మనకు తెలిసిందే. సో నిజానికి బీ టౌన్ మొత్తం కూడా ఇటు తెలుగు చిత్ర పరిశ్రమతో పాటు భారత బాలీవుడ్ చిత్ర పరిశ్రమ మొత్తం కూడా ఒక్కసారిగా స్తంభించిందనే చెప్పాలి. సో ముంబైలో ఎక్కువగా సంపన్నులైనటువంటి బాంద్రా వెస్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో 12వ అంతస్తులో ఆయన సొంత ఫ్లాట్ లో మొన్న మిడ్ నైట్ ఇందాక మీరు చెప్పినట్టుగా 2:30-3 గంటల ప్రాంతంలో ఒక దొంగ ఇంట్లోకి దూరి సైఫ్ అలీ ఖాన్ పైన విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. 6 కత్తిపోట్లు పొడవడం జరిగింది. దీంట్లో భాగంగా వెనుపూస కూడా గాయమైంది. సో సర్జరీ కూడా అయింది. సర్జరీ తర్వాత డాక్టర్లు చెప్తున్నటువంటి కొన్ని మాటలు, అంటే డాక్టర్లు ఇచ్చినటువంటి రియాక్షన్, నిజానికి హీరోలు నిజ జీవితంలోనే అంటే సినిమా లైఫ్ లోనే హీరోలుగా ఉంటారు, నిజ జీవితంలో హీరోలుగా ఉండరు వాళ్ళు అని చాలా సందర్భాల్లో చాలా హీరోలు చూసాం. బట్ డాక్టర్లు చెప్తున్నటువంటి మాట ప్రకారం ఒకవైపు కుటుంబాన్ని కాపాడుకుంటూ తన ప్రాణాన్ని, అంటే తన కొడుకును అడ్డు పెట్టుకుని ఆ దొంగ కత్తి పెట్టి బెదిరిస్తున్నటువంటి టైంలో తన కొడుకు ఎట్లాంటి గాయం కాకుండా ఆయన అడ్డుకోవడం, ఆ దొంగను నిలువరించేటువంటి ప్రయత్నం చేయడం, ఆ దొంగ ఎవరైతే ఉన్నారో ఆ కత్తిపోట్లు సైఫ్ అలీ ఖాన్ ను పొడిచినటువంటి క్రమంలో ఎక్కడా కూడా అధైర్యపడకుండా, ఈవెన్ కార్ లేకపోయినా కానీ ఆటోలో సైఫ్ అలీ ఖాన్ హాస్పిటల్కి వెళ్లారన్నట్టుగా కూడా అక్కడ స్థానికులు చెప్తున్నటువంటి అంశం, డాక్టర్లు చెప్తున్నటువంటి అంశం. అంత రక్తం కారుతున్నా గానీ ఇక్కడ డాక్టర్లు ఇచ్చినటువంటి రియాక్షన్ ఒక్కసారి చూడాలి. మిడ్ నైట్ లో అంత రక్తం కారుతున్నా, కత్తిపోట్లతో ఉన్న ఒక రక్తం కారుతున్నా అంటే వేటాడిన తర్వాత గాయంతో ఉన్నటువంటి సింహం లాగా ఆసుపత్రికి వచ్చారు. ఎట్లాంటి బెదురు లేదు, బెరుకు లేదు, రియల్ హీరో కాదు, నిజానికి రియల్ హీరో లాగానే సైఫ్ అలీ ఖాన్ కనిపించారు అన్నది అక్కడ డాక్టర్లు గాని హాస్పిటల్ సిబ్బంది గాని చెప్తున్నటువంటి అంశం. నిజానికి ఒక్క చుక్క రక్తం మనం చూస్తూనే కళ్ళు తిరిగి అడ్డం పడతా ఉంటారు, బీపీ డౌన్ అయిపోతా ఉంటుంది, స్పృహ కోల్పోయేటువంటి సందర్భాలు ఉంటాయి. రక్తాన్ని చూస్తున్నామంటే ఒక టెన్షన్ వాతావరణం వెళ్ళిపోతా ఉంటాం. బట్ అట్లాంటి టైంలో తనను తాను ధైర్యం చెప్పుకుంటూ తన కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్తూ ఏమి కాదు అంటూ తను హాస్పిటల్ కి అంతే ధైర్యంగా వెళ్ళడం, ఆ నొప్పులను తట్టుకుంటూ రక్తాన్ని బ్లీడ్ అవుతున్నటువంటి రక్తం, ఈవెన్ డాక్టర్లు కూడా చెప్తున్నారు అక్కడ సర్జరీ అయింది, వెన్నుపూసకు సర్జరీ అయింది, నడవలేనటువంటి పరిస్థితి. సో అట్లాంటి పరిస్థితుల్లో 8 ఏళ్ల కొడుకును వెంట పెట్టుకుని అర్ధరాత్రి వేళ చాలా ధైర్యంగా సైఫ్ అలీ ఖాన్ హాస్పిటల్ కి వెళ్ళడం చూసి మాత్రం నిజానికి హాస్పిటల్ మేనేజ్మెంట్ మొత్తం కూడా ఒక రకంగా ఆశ్చర్యపోయిందని చెప్పాలి. సో సైఫ్ అలీ ఖాన్ కు ఇప్పుడు చికిత్స అందిస్తున్నారు. సో అక్కడ సర్జరీ కూడా జరిగింది, వెన్నుపూసకు సర్జరీ జరిగింది. సో సైఫ్ అలీ ఖాన్ సంబంధించి ఎప్పటికప్పుడు హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేస్తున్నారు. సో తాజాగా హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తూ అర్ధరాత్రి, ఆ రోజు అర్ధరాత్రి ఏం జరిగింది అన్నది కూడా డాక్టర్లు చెప్పడం జరిగింది. కత్తి దాడిలో సైఫ్ అలీ ఖాన్ నిజానికి చాలా కొద్ది అంటే త్రుటిలో తప్పిన ప్రమాదం అని చెప్పేసి మనం అక్కడక్కడ వాడుతూ ఉంటాం. అది నిజానికి సైఫ్ అలీ ఖాన్ విషయంలో జరిగిందని చెప్పాలి. ఆ ప్రాణాపాయం నుంచి బయటపడ్డట్టు కూడా డాక్టర్లు చెప్పడం జరిగింది. వెన్నుపూస దగ్గర ఒక 2 మిల్లీమీటర్ల లోతుకు కత్తి గాయం ఇంకా కొంచెం అయ్యి ఉంటే కనుక ఖచ్చితంగా సైఫ్ అలీ ఖాన్ కి ప్రాణాలకే ముప్పు వచ్చేది. సో ప్రస్తుతం సైఫ్ అలీ ఖాన్ అన్ని గాయాల నుంచి కోలుకుంటున్నారు, ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. సో ప్రస్తుతానికి అంటే నిన్నటికి ఈ రోజుకి కొంత డెవలప్మెంట్ కూడా కనిపిస్తోంది. సైఫ్ వాకింగ్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే వెన్నుపూసకు సర్జరీ అయిన తర్వాత జనరల్ గా అయితే సర్జరీస్ తర్వాత డాక్టర్స్ నడిపిస్తా ఉంటారు, ఈవెన్ స్టమక్ గానీ లేదంటే వెనుపూసలకు గానీ ఇట్లాంటి సర్జరీస్ అయినప్పుడు జస్ట్ వెంటనే శరీరం కుచించుకుపోకుండా, స్కిన్ కుచించుకుపోకుండా డాక్టర్లు వాకింగ్ చేపిస్తా ఉంటారు. సో ఇట్లాంటిది ఐసీయూలో కూడా ప్రస్తుతానికి వాకింగ్ చేస్తున్నట్లు కూడా డాక్టర్లు చెప్పడం జరిగింది. సో ఆ సైఫ్ అలీ ఖాన్ మళ్ళీ తొందరలోనే బయటకు వస్తారు. ఒక వారం రోజుల పాటు
శ్రీకాంత్, ఎస్, ఒక పక్కన కోలుకుంటున్నారు, అన్ని గాయాల నుంచి కోలుకుంటున్నారని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. మీరు చెప్పిన విధంగా ప్రశంసలతో ముంచెత్తేస్తున్నారు. రియల్ హీరో, రియల్ హీరో కాదు, రియల్ హీరో సైఫ్ అలీ ఖాన్ అని చెప్పి మన విజువల్స్ లో ఫస్ట్ విండోలో ఇప్పటికీ స్టిల్ చూస్తూనే ఉన్నాము. ఆ రోజు ఏదైతే దుండగుడు దొంగ అని కొంతమంది అంటున్నారు, లేదు ఇంట్లో ఉన్న వాళ్ళే హెల్ప్ చేస్తుంటారు, ఇంట్లో ఒకరు చేయించినటువంటి మాట అని. దీంట్లో పొలిటికల్ యాంగిల్ కూడా టర్న్ తీసుకున్నటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. భద్రతకు సంబంధించి ఏ విధంగా ఉంది, ఏంటి అంత కట్టుదిట్టమైన ప్రాంతాలు ఏ విధంగా ఉంటే అసలు సేఫేనా కాదా, ఇవన్నీ వచ్చాయి. అక్కడ పిక్లో చూస్తుంటే కనుక తనకు కనీసం ఒక స్కార్ఫ్ కానీ ఏమీ కానీ లేదు, చాలా ఈజీగా వచ్చి వెళ్తున్నటువంటి సిచ్యువేషన్స్. దీనికి సంబంధించి ఏమైనా తెలిసాయా? ఎవరైనా అనుమానాలు కానీ, తిన దొంగేనా లేదంటే నిజంగానే దాడి చేయడానికి లేదంటే హత్య చేయడానికి వచ్చినటువంటి అంశమా అనేది పోలీసుల విచారణలో?
సో ఇప్పుడు ప్రస్తుతానికైతే నిందితుడు ఎవరైతే దొరికాడో సైఫ్ అలీ ఖాన్ మీద అటాక్ చేసినటువంటి ఆ నిందితుడిని బాంద్రా పోలీసులు పట్టుకున్నారు. ముంబై పోలీసులు నిన్నటి నుంచి కూడా చాలా తీవ్రంగా శ్రమించి పట్టుకున్నారని చెప్పాలి. అసలు దొంగ ఎవరు, ఏం జరిగింది అన్నటువంటి అన్ని కోణం నుంచి కూడా దర్యాప్తు చేస్తున్నారు. సో దీంట్లో భాగంగా ఇంటి వెనక వైపు ఉన్నటువంటి ఎమర్జెన్సీ స్టెప్స్ ఏవైతే ఉంటాయో ఆ స్టెప్స్ మెట్ల మార్గం నుంచి ఆ ఇంట్లోకి, సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి వచ్చినట్టుగా ఇప్పటివరకు అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఆ రావడం కూడా సైఫ్ కొడుకులు ఎవరైతే వాళ్ళ అబ్బాయిలు ఉంటారో జై అట్లాగే తైమూర్, వీళ్ళిద్దరి గదిలోకి ఫస్ట్ గా వెళ్ళడం జరిగింది. సో వెళ్ళినటువంటి క్రమంలో సైఫ్ అలీ ఖాన్ సంబంధించి అంటే వాళ్ళ పని మనిషి ఎవరైతే నాని ఎలియామా ఫిలిప్స్ ఉన్నారో సో ఆమె చూడడం జరిగింది. దుండగిడి చేతిలో ఆమెకు కూడా గాయాలు కావడం జరిగింది. అంతేకాదు ఈ జరుగుతున్నటువంటి క్రమంలో 1 కోటి రూపాయలు డిమాండ్ చేస్తారు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే వెనక నుంచి వచ్చినటువంటి క్రమంలో సెక్యూరిటీ మొత్తం కూడా ముందు ఉంటారు. సో అదొక ఎమర్జెన్సీ మెట్ల ద్వారా అన్నమాట. సో ఎమర్జెన్సీ మెట్ల ద్వారాకి కాంపౌండ్ కి కంప్లీట్లీ క్లోజ్డ్ గా బిల్డింగ్ ఉంటా ఉంటుంది. సో అట్లాంటి మార్గం నుంచి వచ్చాడంటే అంతకు ముందే 1కి 2 సార్లు ఏమైనా రెక్కి నిర్వహించారా, 1కి 2 సార్లు అన్ని చూసుకున్న తర్వాతే, సెక్యూరిటీని చూసుకున్న తర్వాత ఆ తర్వాతనే అపార్ట్మెంట్ లోకి ఎంటర్ అయ్యారా? సో ఎంటర్ అవుతున్న క్రమంలో అంటే 7 అంతస్తులు ఉన్నటువంటి బిల్డింగ్ లో 4వ అంతస్తులోకి వెళ్తున్నటువంటి క్రమంలో ఎక్కడా కూడా సీసీ ఫుటేజీలు తప్ప ఎవరూ మనుషులు లేరు, ఎక్కడా పని వాళ్ళు లేరు, కేవలం రూముల్లో మాత్రమే ఉన్నారు. Of course mid night time కాబట్టి ఖచ్చితంగా ఎవరు ఉండకపోవచ్చు. బట్ ఇది ఎంతో కొంత రెక్కి నిర్వహించే ఉండాలి అన్న ఒక అంశం మాత్రం కనిపిస్తోంది దీంట్లో. సో ప్రధానంగా పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. విచారణ అనంతరం సో నిందితుల దగ్గర నుంచి వచ్చినటువంటి అంశాలను బట్టి ఈ రోజు ప్రెస్ మీట్ కూడా పెట్టేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో దీంట్లో మరి ముఖ్యంగా సెలబ్రిటీలకు అంటే ముంబైలో ధనవంతులు ఉండేటువంటి ప్రాంతం ఈ ప్రాంతం, ఏదో బాంద్రా, వెస్ట్ బాంద్రా ఏదైతే ఉందో ధనవంతులు ఉంటా ఉంటారు, సెలబ్రిటీలు ఉంటా ఉంటారు. సో ఇట్లాంటి సెలబ్రిటీ ఉన్నటువంటి ఏరియాలో పహారా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండాలి, సెక్యూరిటీ కూడా ఎక్కువగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. సో సైఫ్ అలీ ఖాన్ లాంటి వ్యక్తి is not at all an ordinary person. ఒక టాప్ సెలబ్రిటీస్ లో, టాపెస్ట్ సెలబ్రిటీస్ లో సైఫ్ అలీ ఖాన్ కూడా ఒకరనే చెప్పాలి. ఈ మధ్య కాలంలో సౌత్ ఇండియాలో కూడా నేరుగా చిత్రాలు ఆయన నటిస్తున్నారు. ఈవెన్ దేవర గాని, ఆదిపురుష్ గాని ఈ రెండు సినిమాల్లో కూడా విలన్ పాత్ర పోషించారు. సో తెలుగు ప్రజలకు కూడా సైఫ్ అలీ ఖాన్ చాలా దగ్గరగా అయినటువంటి వ్యక్తి. ఇట్లా నేపథ్యంలో సెక్యూరిటీ పరంగా కూడా చాలా అంశాలు బలంగా వినిపిస్తున్నాయి. దీని తర్వాత మహారాష్ట్ర ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది సెలబ్రిటీల రక్షణ విషయంలో? At least security, law and order issues కాకుండా సెక్యూరిటీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కేవలం 2 అంగుళాలు లోతు కత్తి దిగింది మాత్రమే సైఫ్ అలీ ఖాన్ సేఫ్ గా అన్నారు. అదే ఇంకొంచెం కత్తి సైజు పెద్దగా ఉన్నా కానీ, దాని లెంత్ పెద్దగా ఉన్నా కానీ, ఇంకొంచెం లోపలికి డీప్ గా వెళ్లేది ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రాణాలకే ప్రమాదం అయ్యేటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా అప్పుడు ప్రభుత్వం మీద చాలా విమర్శలు వస్తా ఉంటాయి. సెలబ్రిటీలను ఇట్లాంటి వ్యక్తులకు సెక్యూరిటీ ఇవ్వాలి అనేటువంటి పరిస్థితుల్లోకి ప్రభుత్వాలు వెళ్ళిపోయాయని చెప్పేసి. సో ఏదేమైనా కానీ దీనికి సంబంధించి గవర్నమెంట్ కూడా నెక్స్ట్ యాక్షన్ స్టెప్ తీసుకోవాలి. ఆ ప్రతిపక్షాలు కూడా ఇప్పటికే విమర్శిస్తున్నాయి. సో మరోవైపు సైఫ్ అలీ ఖాన్ కూడా సెక్యూరిటీ, ప్రైవేట్ సెక్యూరిటీ కూడా పెంచుకునేటువంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. బట్ ఏదేమైనా కానీ ఇట్లాంటి ధనవంతులు ఉండేటువంటి ఏరియాల్లో ఒక దొంగ, ఆఫ్టర్ ఆల్ ఒక దొంగ వెనక నుంచి వచ్చి 4 అంతస్తుల పైకి వెళ్లారంటేనే ఇక్కడ ఒక ఫెయిల్యూర్ సెక్యూరిటీ సిస్టమ్ మాత్రం కనిపిస్తుంది ఆశ.
Right Srikanth, thanks for the update.